అందరికీ నమస్కారం. ఈరోజు మరో మంచి కథతో మీ ముందుకు. కథ పేరు కూరల పేరంటం. తెల్లవారుజామునే కలకలం. వాకిట్లో ఆరుబయట మంచాల మీద పడుకున్నాం. అందరం ఆ సందడికి నిద్ర లేచాం. వాకిట్లో బండి ఆగింది. అందులోంచి మా తాతయ్య గారు, చిన్న బాబాయి దిగారు. తాతయ్య గారు గాభరాగా లేచి, బావగారు ఎన్నాళ్ళకెన్నాళ్ళకి రండి రండి అంటూ వియ్యంకుడిని ఆహ్వానించారు. చిన్నపట్నం వెళ్ళాను, వస్తూ పిల్లలను చూసిపోదామని బాపట్లలో దిగి ఇటు వచ్చాం అన్నారు తాతయ్య. మా బాబాయి మెడ్రాస్లో చదువుకుంటాడు. ఏడాదికోసారైనా తాతయ్య వెళ్తారు అక్కడికి. చిన్నపట్నం వెళ్ళారంటే మాకు కొండంత సంబరం. వస్తూ ఎన్నో పట్టుకొస్తారు. బొమ్మలు, రంగు రిబ్బన్లు, తినుబండారాలు ఒక్కటేమిటి. ఈసారి వస్తూ నా కోసం పెద్ద రబ్బరు బొమ్మ, అన్నయ్యకి కీ ఇచ్చే కారు తెచ్చారు. అవి కాక బుట్టెడు ఇంగ్లీష్ కూరలు పట్టుకొచ్చారు. కాఫీలు అయ్యాయి. రెండేళ్ల పిల్లంతా ఉన్న రబ్బరు బొమ్మను చంకనేసుకుని ఆడుకుంటూ ఉంటే అమ్మమ్మ పిలిచింది, మీ తాతయ్య గారు ఇంగ్లీషు కూరలు తెచ్చారు, నువ్వు వెళ్ళి మనకు తెలిసిన నలుగురిళ్ళకి చెప్పిరా, వచ్చి చూసిపోతారు, లేకపోతే ఆనక తెలిస్తే నిష్ఠూరాలాడతారు అంది. వెంటనే స్నానం చేసి పట్టులంగా వేసుకుని వంకీలు అవి పెట్టుకుని తయారైపోయాను. ఎన్నింటికి రమ్మని చెప్పను, కుంకుమరిని తీసుకెళ్ళనా అని అడిగాను. ఏమిటి హడావిడి, ఎక్కడికి ప్రయాణం అంది అమ్మ. విషయం చెప్పాను. ఏమిటే ఇదంతా, వేసవికాలం కూరలు దొరకవని మావయ్య గారు కూరలు పట్టుకొస్తే ఇంత హడావిడి చెయ్యాలా అంది అమ్మ. చెయ్యక రాక రాక ఇంగ్లీషు కూరలు వస్తే గుట్టుగా కూరండుకు తినేస్తామా? వెనక కుంభకోణం ఇడ్లీ పాత్ర తెచ్చుకుని చూపించలేదని నిష్ఠూరాలాడారు. ఏమ్మా మాకు చూపిస్తే ఎత్తుకుపోతామా అన్నారు. నీకేం తెలీదు నువ్వు ఊరుకో అని అమ్మని కసిరేసి, కుంకంభరణ అక్కర్లేదులే, ఊరికే చెప్పిరా, నాలుగు గంటలకి రమ్మను అని నాకు చెప్పింది. వెంటనే బయలుదేరాను. పేరంటం అనగానే ఓ వరుస క్రమంలో పిలిచేయడం అలవాటు. వెంకటప్పయ్య తాతయ్య గారిల్లు, బుల్లయ్య గారిల్లు, శాస్త్రులు గారిల్లు ఇలా వరుసన వెళ్ళి చెప్పేశాను. అమ్మో ఇంగ్లీషు కూరలే, వస్తాం వస్తాం అన్నారు అందరూ. ఇంటికొచ్చి కూరలన్నీ ఒక తడి గోనె పట్టా మీద పరిచి ఇంకో తడి గోనె పట్టా కప్పి మధ్యలో నీళ్లు చల్లుతూ అమ్మమ్మకి సాయం చేశాను. అరుగు మీదికి నీడ రాగానే కూరలన్నీ వరుసగా పేర్చాను. ఇదిగో నువ్వు మీ అమ్మ అందుబాటులో ఉండండి, ఈ కూరల పేర్లవి నాకు నోరు తిరిగి ఏడవ్వు అంది ముందు జాగ్రత్తగా అమ్మమ్మ.
సరిగ్గా టైముకే మనుషులు రాక మొదలైంది. చక్కగా తలలు దువ్వుకుని జరీ చీరలు కట్టుకుని వచ్చారు. అరుగు మీదున్న కూరలన్నీ చూశారు. వీటి పేర్లు చెప్పు బంగారం అంది అమ్మమ్మ. ఇదిగో ఇది క్యాబేజీ, ఇది కాలీఫ్లవరు, పక్కన క్యారెట్, దాని పక్కన బీట్రూటు అని చెప్పేశాను గడగడ. ఓయమ్మో, ఇన్ని రకాల ఇంగిలీషు కూరలున్నాయా? నాకు తెలీదు స్మి, నేనింకా ఒక్క రామ్ములక్కాయలే ఉంటాయనుకున్నాను అంది తాతమ్మ ఆశ్చర్యంగా. నిజమే, ఆ ఇంగ్లీష్ వాడి తెలివి తెల్లవారా, మనకు తెలియకుండానే ఎన్ని కూరలు పండించాడో చూడు అంది మరో ఆవిడ. ఆ మొదటిది ఏమన్నావు అడిగింది తాతమ్మ. క్యాబేజీ. ఆహా, దాన్ని పుణ్యస్త్రీలు కొయ్యొచ్చా? లేకపోతే మన బూడిద గుమ్మడికాయల పురుషులు పూర్వశ్వాసినులు మాత్రమే కొయ్యాలా? మరో సందేహం. అదేం లేదు పిన్ని, ఎవరైనా కొయ్యొచ్చు అమ్మ సమాధానం. నిజమేలే, ఈ ఆచారాలన్నీ మనకే, ఆ ఎంగిలి మంగళం వెధవలకి ఆచారాలు కూడానా? అదేమిటా పక్కది? కాలీఫ్లవరు అంటే కాలీ పువ్వు. అర్థమైందిలే, మన అరటి పువ్వులా అన్నమాట. ఆ మన అరటి పువ్వుకి ఈ అందం ఎక్కడిది, పొట్ట నిండా దొంగలు అదేను. ఇది చూడు ఎంత నాజూగ్గా ఉందో. ఆ మొగ్గలన్నీ విడదీసి ఇంత మరువం ఇన్ని కనకాంబరాలు వేసి దండ కట్టి తల్లో పెట్టుకున్నా బాగుంటుంది అని మురిసిపోయింది ఓ ముత్తైదువ. క్యారెట్ చూసి అందరూ ముచ్చటపడిపోయారు. ఆ రంగు చూడు, అటు పండిన దొండపండుకి తక్కువగా తరిగిన కందకు ఎక్కువగా కళకళలాడిపోతోంది. ఆ రంగుకు ఆకుపచ్చ కొండలంచి ఉన్న పట్టుచీర కట్టుకుంటే ఎంత బాగుంటుంది అంది జయమ్మ మామ. బీట్రూట్ మాత్రం ఎవ్వరికీ నచ్చలేదు. ఛీ, శాకాహారంలా లేనే లేదు, ఇదేం పీడాకారం అనుకున్నారు. నువ్వు లక్ష చెప్పు, ఆ తెల్ల వెధవలు ఉత్తి అవకతవక వెధవలు, లేకపోతే లక్షణంగా నోరు తిరిగే పేర్లు కాకరకాయ, బెండకాయ, బీరకాయ అని పెట్టుకోక ఇట్లాంటి పిచ్చి పేర్లేమిటంట, పదిసార్లు విన్నా అంతు పట్టడం లేదు అంది తాతమ్మ. నిజమే పిన్ని, పాపం ఆ దొరల ఇల్లాళ్ళు ఈ నోరు తిరగని కూరలు ఎట్టా కొనుక్కుంటున్నారో, ఎట్లా వండుకు తింటున్నారో అంది శ్రీలక్ష్మత్తయ్య. నిజమే పాపం, మన అదృష్టం కొద్దీ పెద్దలంతా ఏకమై వాళ్లను వెళ్ళగొట్టి స్వతంత్రం తెచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతేనా ఇంకా విజృంభించి అన్నీ ఇంగ్లీషు కూరలే పండిస్తే అన్యాయం అయిపోయేవాళ్ళం అంది తాతమ్మ. కాదు మరి, మన పిచ్చి మొద్దు వెంకటమ్మ మన కూరల పేర్లే నోరు తిరగక వెంకాయ బెండకాయ అంటుంది. ఇంగ్లీషు కూరలమ్మమంటే గుడ్లు తేలేసేది అంది అత్తమ్మ.
మీ ఇంగిలీషు కూరలు భేషుగ్గా ఉన్నాయి, మరీ తింటే పైత్యం చేస్తుందేమో జాగ్రత్త. ఎందుకైనా మంచిది, ఆచారిని పిలిపించి కాస్త మందు దగ్గరుంచుకుని మరీ తినండి అని చెప్పి వెళ్ళిపోయారు అందరూ. అదండి కూరల పేరంటం. రాసిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు. రేపు మరో మంచి కథతో. అయితే ఈ కథను విన్నవారందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు.